10వ తరగతి పరీక్షా ఫలితాల్లో ఫిలింనగర్లోని స్వాన్ మోడల్ స్కూల్ విద్యార్థులు సత్తా చాటారు. ఈ సందర్భంగా స్కూల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాఠశాల chairman Ramdas, principal Hariprasad, correspondent Vasu విద్యార్థులను అభినందించారు. స్కూల్ టాపర్గా హర్షిక 556 మార్కులు సాధించి టాపర్గా నిలిచినట్లు వారు తెలిపారు. 42 మంది విద్యార్థులు పరీక్షలు రాయగా 39 మంది విద్యార్థులు పాస్ అయ్యారని వెల్లడించారు.
ఎస్, నమస్తే అండి. ఈరోజు 10th results unexpected అండి. అంత బాగా రిజల్ట్స్ వచ్చాయంటే మా 99% రిజల్ట్స్ వచ్చాయి. మా చైర్మన్ సార్ రామదాస్ గారు, నేను ప్రిన్సిపల్. అయితే ఇక్కడ ఈ బస్తీ లో బడ్జెట్ స్కూల్స్లో బస్తీల్లో ఉందండి మా స్కూల్, స్వాన్ మోడల్ స్కూల్. ఈ స్కూల్లో చదివే పేరెంట్స్ ప్రతి ఒక్కరు కూడా, ఒక్కరు కూడా ఎడ్యుకేటెడ్ 99 పాయింట్ ఎడ్యుకేటెడ్ పేరెంటే ఉండరు. అయినా కూడా మేము ఇంత బెస్ట్ రిజల్ట్స్ ఇచ్చాము. పేరెంట్స్ మాకు ఇంత బాగా కోఆపరేట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్క పేరెంట్ జిహెచ్ఎంసీ వర్క్ చేసేవాళ్ళు, లేబర్ వర్క్ చేసేవాళ్ళు, ఇలా ఉన్న వాళ్ళే ఉన్నారు. కానీ మాకు చాలా హ్యాపీగా సపోర్ట్ చేసి మేము ఇంత సక్సెస్ అవడానికి వాళ్ళ కృషి కూడా చేసినందుకు మళ్ళీ ఒకసారి పేరెంట్స్ కూడా కంగ్రాట్ చేస్తున్నాం. చాలా thanks.
నేను మా స్కూల్ తరఫున కంగ్రాచులేషన్స్.
కంగ్రాట్స్.
ఏంటంటే మన దగ్గర పనిచేసే వాళ్ళు ఎప్పటి నుంచి 20 సంవత్సరాల నుంచి మన దగ్గర పనిచేస్తున్నారు. వాళ్ళందరూ మంచి చెడ్డ అయినా మేము చూసుకుంటున్నాము. ఈరోజు మనకు నెంబర్ 1 ఏరియాలో 18 బస్సులో నెంబర్ 1గా మనకు మార్కులు మంచి మార్కులతో పాస్ అయ్యారంటే హైలైట్లో ఉన్నామంటే స్కూలు, మన కష్టం, టీచర్లు మెయిన్, మా పిల్లలు వాళ్ళందరూ కష్టార్జితం కాబట్టి అందరూ కష్టపడ్డారు కాబట్టి ఇవాళ స్కూలు అభివృద్ధిలోకి వచ్చింది. కాబట్టి మనం ఇలా నిలబడగలిగామంటే ఒక చైర్మన్కి మంచి పేరు వచ్చిందంటే కూడా చాలా సంతోషంగా.